నమస్కారం అండి, నా పేరు డాక్టర్ ధీమంత్ రెడ్డి. నేను neuro physician. Sahara hospital court పక్కన ఉన్న గల్లీలో అక్కడ నేను ఫుల్ టైం న్యూరో ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. మీరు నన్ను 10 to 4 మధ్యలో సంప్రదించగలరు. ఎలాంటి న్యూరో సమస్యలైనా, ఎలాంటివంటే తలనొప్పి, మెదడు వాపు, ఫిట్స్, మూర్ఛ రోగము, పక్షవాతము, నరాల బలహీనత, కాళ్ళు చేతులు లాగడం, ఇలాంటి అనేక రకమైన వ్యాధులు, ఇంకా ఆల్జీమర్స్ అంటారు, పార్కిన్సోనిజం, మయస్థీనియా, ఇలాంటి కొన్ని సీరియస్ డిజీజెస్ గురించి కూడా నన్ను సంప్రదించగలరు మీరు. సో వీటన్ని రోగాలకి నేను సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలను. సో ఇప్పుడు కాళ్ళు చేతుల వీక్ అయిపోవడం అంటే నరాలు ఎఫెక్ట్ అవ్వడం ఒకటి ఉంటుంది, కండరాల వీక్నెస్ కూడా ఉంటాయి, కొన్నిసార్లు రక్తం సరఫరా సరిగా లేకపోయినా ఉంటాయి. వీటికి అనేక రకమైన కారణాలు ఉంటాయి. సరిగా న్యూట్రిషన్ సరిగా లేకపోవడం, లేకపోతే మందు, ఆల్కహాల్, స్మోకింగ్, ఇలాంటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఇలా ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇలాంటివి రావచ్చు. సో అవన్నీ మనం కారణాలు ఏంటో కనుక్కొని దానికి సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ ఇస్తే మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మొట్టమొదటిగా ఏంటంటే చాలామందికి ఈ రోజుల్లో మెడకి సంబంధించిన ఇబ్బందులు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎలా అంటే మెడ నొప్పులు, కాళ్ళు చేతులు మెయిన్గా చేతులు లాగడం, కాళ్ళు లాగడం, లేకపోతే తలనొప్పి, వెనక భాగంలో తలనొప్పి. సో వీటికి మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం కారణం ఏంటో చూసుకోవాలి. యూజువల్గా ఏంటంటే ఈ రోజులలో అందరూ ఎక్కువ మొబైల్స్ వాడడము, సాఫ్ట్వేర్ కానీ సిస్టమ్ ముందు కూర్చొని కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మెడ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ నరాలు అనేది ఉంటాయో కంప్రెస్ అయిపోతూ ఉంటాయి, స్పేస్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. సో దానివల్ల మెడ కండరాలు కూడా వీక్ అయిపోవడం వల్ల ఈ నొప్పి అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దానికి మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఒకటి కూర్చోవడం, మంచి పోస్చర్లో కూర్చోవాలి. సో ఇంకోటి ఏంటంటే మెడకి సంబంధించిన ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. దానివల్ల ఏమవుతుందంటే మనకి మెడ కండరాలు ఏదైతే ఉంటాయో అవి బలపడతాయి. దానివల్ల ఏంటంటే మనకి స్టెబిలిటీ అనేది వస్తుంది. సో మెల్లమెల్లగా ఆ పెయిన్ ఏదైతే ఉందో తగ్గిపోతుంది. అది కాకుండా మనం ఎప్పుడైనా ఏదైనా పని చేస్తుంటే మొబైల్ కానీ టీవీ కానీ సిస్టమ్ బుక్ చదవడం ఏదైతే ఉందో హెడ్ లెవెల్ పెట్టుకొని చూసుకుంటూ చదువుకుంటూ ఉండాలి. సో అలా చేస్తే ఇలా మెడ నొప్పులు, తలనొప్పులు అనేది కొంతవరకు తగ్గిపోతుంటాయి. నేను ఈ సంగారెడ్డి పట్టణం యందు సహారా హాస్పిటల్ ఏదైతే ఉందో కోర్టు పక్కనున్న గల్లీలో నేను ఇక్కడ రోజు 10 నుండి 4 సాయంత్రం 4 గంటల వరకు, సోమవారం నుండి శనివారం వరకు రోజు మీకు అందుబాటులో ఉంటాను. ఎలాంటి రకమైన నరాల సమస్యలకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే మీరు నన్ను సంప్రదించగలరు.
Please subscribe to Syera Media.
Please subscribe to Syera Media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!